తీయటి మాటలు చెబుతారు, తక్కువ సమయంలోనే వందల రెట్ల లాభాలు ఇస్తామంటారు, రోజుల వ్యవధిలోనే కోటీశ్వరులు కావచ్చని నమ్మిస్తారు. మొదట్లో ఎంతో కొంత లాభం ఇచ్చి ఆ తర్వాత భారీ మొత్తంలో డబ్బు లాగుతారు. సొమ్ము చేరాక బిచాణా ఎత్తేస్తారు. ఇది పెట్టుబడుల పేరుతో తరచూ వెలుగులోకి వస్తున్న మోసాలు. ఫోన్, వాట్సాప్ సందేశాల ద్వారా ఈ కనిపించని పెట్టుబడి మోసగాళ్లు భారీ మొత్తంలో లాగేస్తున్నారు. వీరి బారిన పడి దేశవ్యాప్తంగా వేలు, లక్షలే కాదు కోట్ల రూపాయలు మోసపోయిన వారు ఉన్నారు. మోసాన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఉదంతాలు ఉన్నాయి. మరి ఈ తరహా మోసాలు ఎలా జరుగుతున్నాయి? వీటి నుంచి ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి?
డబ్బు సంపాదించాలంటే ప్రధానంగా మూడు మార్గాలు చెబుతారు. ఒకటి ఉద్యోగం, రెండు వ్యాపారం, మూడు స్టాక్ మార్కెట్ లేదా ఏదైనా పెట్టుబడి సంస్థల్లో పెట్టుబడి పెట్టడం. ఉద్యోగం, వ్యాపారం విషయం ఏమోగాని ఇటీవల పెట్టుబడి అనే పదం మోసానికి దాదాపు పర్యాయపదంగా మారిపోయింది. అధిక లాభాల పేరుతో వచ్చే ఫోన్ కాల్స్, వాట్సాప్ సందేశాలు ప్రజల బ్యాంకు ఖాతాలు ఖాళీ చేస్తున్నాయి. పెట్టుబడి మోసాలకు సంబంధించి రోజుకో మోసం వెలుగుచూడ్డం సమస్య తీవ్రతకు అద్దం పడుతోంది. మోసగాళ్లు షేర్ మార్కెట్లలో పెట్టుబడి టిప్స్ చెబుతామని లేదా తమ సంస్థలో పెట్టుబడి పెడితే రెట్టింపు లేదా అంతకు మించి లాభం ఇస్తామని ఫోన్ చేసైనా లేదా వాట్సాప్ సందేశం ద్వారా ముగ్గులోకి దింపుతారు. బాధితుడు ఆసక్తి చూపిన తర్వాత ప్రారంభంలో చిన్న మొత్తాలను పెట్టుబడి పెట్టమని సలహా ఇస్తారు. మొదట్లో లాభాలనిచ్చి ఆ తర్వాత లక్షలు, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టించుకుంటారు. ఆ తర్వాత ఫోన్ కాల్కు స్పందించరు. పెట్టుబడి పెట్టినవారు లబో దిబో అనడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. పెట్టుబడిదారులలో నమ్మకం పెంచడానికి మోసగాళ్లు చట్టబద్ధమైన ట్రేడింగ్ వెబ్సైట్లకు దాదాపు ప్రతిరూపమైన తప్పుడు ట్రేడింగ్ డాష్బోర్డ్ సృష్టిస్తారు. ఈ డాష్బోర్డులు నిజమైన మార్కెట్ను ప్రతిబింబిస్తూ బాధితుడి పెట్టుబడిపై లాభాలు పెరిగినట్లు నకిలీ లెక్కలు చూపుతాయి. ఈ లాభాలు చూసి ప్రేరేపితులైన బాధితులు మరిన్ని పెద్ద మొత్తాలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమవుతారు. తమ డబ్బును లేదా లాభాలను ఉపసంహరించుకోవడానికి ప్రయత్నించినప్పుడు మోసం మొదలవుతుంది. మోసగాళ్లు వెంటనే ప్రాసెసింగ్ ఛార్జీలు లేదా పన్నుల పేరుతో అదనపు సొమ్ము డిమాండ్ చేసి తర్వాత అదృశ్యమవుతారు. ఈ ప్రక్రియలో బాధితుల నుంచి ఎంత వీలైతే అంత దోచుకోవడమే వారు లక్ష్యంగా చేసుకుంటారు. పెట్టుబడి మోసగాళ్లు వాట్సాప్, టెలిగ్రామ్ వంటి సామాజిక మాధ్యమ వేదికల ద్వారా మార్కెట్ నిపుణులు లేదా ఆర్థిక సలహాదారులుగా నటిస్తూ పెట్టుబడి గ్రూపులు సృష్టిస్తారు. నకిలీ పెట్టుబడి డాష్బోర్డులలో అధిక లాభాలు వచ్చినట్టుగా ఉన్న స్క్రీన్ షాట్లను పంపుతూ పెట్టుబడిదారులలో ఆశలను పెంచుతారని చాలా కేసుల్లో పోలీసులు గుర్తించారు. ఇక్కడా ముందు చెప్పినట్లే మొదట్లో చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టించడం ద్వారా లాభాలు చూపించి విశ్వాసం పెరిగేలా చేస్తారు.
బాధితులు ఒకసారి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాక top up processing fee, unlock profits వంటి అదనపు పేర్లతో పదే పదే డబ్బులు పంపమని ఒత్తిడి చేస్తారు. చివరికి బాధితులు లాభాలు ఉపసంహరించుకోవడానికి ప్రయత్నించినప్పుడు మోసగాళ్లు కమ్యూనికేషన్ను పూర్తిగా నిలిపివేస్తారు.
ముందుగా తక్కువ అమౌంట్స్ 1000 రూపాయలు, 10,000 ఇట్లా మొదలుపెట్టి వాళ్ళకి నిజంగానే ప్రాఫిట్స్ వస్తాయి అన్నమాట. 10,000 పెట్టినప్పుడు వాళ్ళకి 12,000, 13,000 అట్లా వస్తాయి. వాళ్ళకు ఒక లాగిన్, పాస్వర్డ్, డాష్బోర్డ్లు అన్నీ కూడా క్రియేట్ అవుతాయి అన్నమాట. దానిలో వాళ్ళు చూసుకున్నప్పుడు కొంత అమౌంట్ పెరిగే కొంది ఒక 20,000, 30,000 అలా వస్తుంటే వీళ్ళు ఒక స్టేజ్లో కొంత విత్డ్రా చేసుకొని చూద్దాము, విత్డ్రా ఆప్షన్ ఉందా అని అడుగుతారు. అడిగినప్పుడు వీళ్ళు అవును ఉంది, you can withdraw అని చెప్పేసి చెప్తారనమాట. ఆ ఆప్షన్ ఎనేబుల్ చేసుకొని వీళ్ళు విత్డ్రా కూడా చేయగలుగుతారు. ఒక 2-3 లక్షలు అయిన తర్వాత 1 lakh withdrawal కూడా వాళ్ళు చేయగలుగుతారు. సో దాంతో ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ అనేది కంటిన్యూ చేస్తారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా బంధువుల దగ్గర నుంచి తెచ్చి లేకపోతే గోల్డ్ లోన్స్ పెట్టి చేసిన కేసెస్ కూడా మేము చూసాము. సో ఒక స్టేజ్కి ఇంకా అట్లాగా ల్యాక్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇంకా విత్డ్రా చేయాలనుకున్నప్పుడు 30-40 ల్యాక్స్కి వెళ్ళినాక నేను విత్డ్రా చేస్తాను అని అంటారు మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్కి. వాళ్ళు ఏమంటారంటే okay you can withdraw but first pay 3 lakhs tax అంటారు. 10% ఆఫ్ అమౌంట్ ట్యాక్స్ కట్టాలి అని అంటే వీళ్ళు అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోతారు ఇన్వెస్ట్మెంట్లో. మళ్ళీ పే చేయాలి అని అంటే ఇంకా నేను చేయలేను, దానిలో నుంచే తీసుకోండి, నాది ఆల్రెడీ 30 lakhs చూపిస్తుంది కదా అన్నప్పుడు అది మీ అకౌంట్లో ఉన్న మీ అమౌంట్ మేము టచ్ చేయలేము, అది మీరు మళ్ళీ అడిషనల్గా కట్టాలి అని అంటారు. అలాంటి సందర్భాల్లో విక్టిమ్స్ రియలైజ్ అయ్యి మనకి వచ్చి కంప్లైంట్ ఇస్తారు.
పెట్టుబడి మోసాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల అనేక సంఘటనలు వెలుగులోకొచ్చాయి. హైదరాబాద్ కర్మన్ ఘాట్కు చెందిన ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఫోన్ నంబర్ను ఆరోహి అనే మహిళ పేరుతో ఏర్పాటైన గ్రూపులో చేర్చారు. అందులో షేర్ల గురించి టిప్స్ ఇస్తూ ఉండడంతో బాధితుడు వాటిని అనుసరిస్తూ వచ్చాడు. తర్వాత వాట్సాప్లో కొత్త ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి బాధితుడిని అందులో చేర్చారు. 5 నెలల పాటు తాము సూచించిన విధంగా షేర్లలో పెట్టుబడి పెడితే ఏకంగా 850% లాభాలు ఇస్తామని నమ్మించారు. అందులో నుంచి తమకు 20% సర్వీస్ ఫీజుగా ఇవ్వాలని చెప్పారు. అదే రోజు బాధితుడు ఆరోహి సూచించిన బ్యాంకు ఖాతాకు 50,000 రూపాయలను పంపించాడు. బాధితుడి ట్రేడింగ్ వర్చువల్ ఖాతాలో 4.69% లాభం వచ్చినట్లు కనిపించింది. అలా 50 రోజుల్లో 3.19 కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టారు. తర్వాత వర్చువల్ ఖాతాలో 28.52 కోట్ల రూపాయల లాభం వచ్చినట్లు చూపించారు. అందులో నుంచి 3 కోట్ల రూపాయలను ఉపసంహరించుకునేందుకు యత్నించగా 20% సర్వీస్ ఫీజు చెల్లించాలని మోసగాళ్లు చెప్పారు. అంత కట్టలేనని అనడంతో 10% ఇవ్వాలని సూచించారు. 30 లక్షల రూపాయలు చెల్లించినా డబ్బు వెనక్కి తీసుకునే అవకాశం ఇవ్వకపోవడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పెట్టుబడి మోసగాళ్లు అనేక రూపాల్లో ప్రజలను ముగ్గులోకి దింపుతూ ప్రజల బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ప్రముఖ కంపెనీల యాప్లను కూడా వినియోగించుకుంటున్నారు. గుంటూరు కొత్తపేటకు చెందిన ఓ యువకుడు ఇలాంటి ఓ యాప్లో 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు. అతడికి 15 నిమిషాల్లో 10,000 రూపాయల లాభం వచ్చింది. దీంతో దాచుకున్న 2 లక్షల రూపాయలతో పాటు అప్పు చేసి మరో 8 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. అన్నీ పోగొట్టుకుని పోలీసులను ఆశ్రయించాడు. గుంటూరుకే చెందిన ఓ వస్త్ర వ్యాపారి యాప్లో 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పోగొట్టుకున్నారు. చివరకు ఆత్మహత్యకు ప్రయత్నించారు. మరో యువకుడు ఇలాంటి మోసాల వలలో చిక్కి పెద్దవారికి తెలియకుండా ఇంట్లోని బంగారు నగలను కుదువపెట్టి 13 లక్షల రూపాయలను సమర్పించుకున్నాడు. ఇంట్లో వాళ్లకి తెలిసి మందలించడంతో రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. దేశవ్యాప్తంగా ఇలాంటివి అనేకం జరుగుతున్నాయి. ట్రేడింగ్ మోసాలకు పాల్పడుతున్న రాకెట్లు తరచుగా తైవాన్ వంటి దేశాల నుంచి వ్యవస్థీకృత కాల్ సెంటర్ల ద్వారా పనిచేస్తున్నాయని పోలీసులు విచారణలో గుర్తించారు. ఈ విదేశీ ఆపరేటర్లు డబ్బు లావాదేవీలను నిర్వహించడానికి దేశీయంగా, ముఖ్యంగా రాజస్థాన్తో పాటు బీహార్ వంటి రాష్ట్రాలకు చెందిన భారతీయ సహచరులను ఉద్యోగులుగా నియమిస్తారు. మోసగాళ్లు డాష్బోర్డు ద్వారా కాకుండా యాదృచ్ఛిక చెల్లింపు గేట్వేలు లేదా బహుళ వ్యక్తిగత ఖాతాల ద్వారా డబ్బును బదిలీ చేయమని అడుగుతారు. ఏ నిజమైన పెట్టుబడి వేదిక కూడా దాని అధికారిక వ్యవస్థ వెలుపల చెల్లించమని మిమ్మల్ని అడగదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ మోసాలకు బాధితులు కావడానికి ప్రధాన కారణం అధిక లాభాలు ఇస్తామని చెప్పే మాటలకు ఆశపడ్డం, వారి వెబ్సైట్లు, యాప్ల గురించి లోతుగా తెలుసుకోకపోవడమే అని పోలీసులు అంటున్నారు.
గూగుల్ ద్వారా వచ్చే వెబ్సైట్ని యాక్సెప్ట్ చేయాలి. వీళ్ళు ప్రైవేట్ లింక్స్ పంపించి ఈ ప్రైవేట్ లింక్స్ ద్వారా వచ్చే వెబ్సైట్స్ యాక్సెస్ చేస్తే కనుక అవి ఓన్లీ ఫ్రాడ్స్టర్స్ కంట్రోల్లో ఉండే వెబ్సైట్స్ ఓపెన్ అవుతాయి. దాంట్లో ఉన్న ఫీల్డ్స్ నమ్మేసి మనకు నిజంగా ప్రాఫిట్స్ వస్తున్నాయని చెప్పి నమ్మితే లాస్ట్కి మోసపోవాల్సి వస్తుంది. ఇలా ఈ dating apps, matrimonial apps, social media friendship వీటి ద్వారా పరిచయం అయ్యి చాలామంది ఇన్వెస్ట్ చేసి మోసపోతున్నారు. కాబట్టి కొత్త వ్యక్తుల నుంచి ఎప్పుడైనా సరే సోషల్ మీడియా ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తే మనం వెరిఫై చేసుకోవాలి. తెలియని వాళ్ళు బ్యూటిఫుల్ అమ్మాయిలు మనకు పంపించారు అంటే అందులో ఏదో కొంత మోసం ఉంటుంది తప్ప అందులో ఇప్పుడు వచ్చే రిక్వెస్ట్లు అన్నీ కూడా ఫారిన్ లేడీస్ పంపుతున్నట్లుగా ఉంటాయి. ఫారిన్ లేడీస్ సామాన్యంగా ఎవ్వరికి కూడా ఇండియన్స్కి ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపరు. అలా పంపారు అంటే మనం సస్పెక్ట్ చేయాలి. అంతేగాని అమ్మాయి చాలా బ్యూటిఫుల్గా ఉంది అని చెప్పేసేసి చాటింగ్ చేసేస్తే ఫ్రెండ్షిప్ అని బోల్తా కొట్టించేస్తారు.
పెట్టుబడి మోసాల నుంచి తప్పించుకోవాలంటే అప్రమత్తంగా వ్యవహరించడమే కీలకం. పెట్టుబడిదారులు Securities and Exchange Board of India వెబ్సైట్ను సందర్శించి ప్లాట్ఫామ్ ప్రామాణికత నిర్ధారించుకోవాలి. సెబీలో రిజిస్టర్ అయిన సంస్థల్లోనే పెట్టుబడి పెట్టాలి. గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ వంటి విశ్వసనీయ ప్లాట్ఫామ్ల నుంచి మాత్రమే ట్రేడింగ్ అప్లికేషన్లను డౌన్లోడ్ చేసుకోవాలి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లేదా ఎక్స్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వచ్చే పెట్టుబడి ప్రకటనలను ఎప్పుడూ నమ్మొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. పెట్టుబడిదారులు తమ కష్టార్జితాన్ని సులభంగా పోగొట్టుకోకుండా ఉండాలంటే అద్భుత లాభాల ఆశలను వీడి ధృవీకరించిన ప్లాట్ఫామ్లపై మాత్రమే ఆధారపడాలని సైబర్ క్రైమ్ అధికారులు, నిపుణులు హితవు పలుకుతున్నారు.
రీసెంట్గా మనం చూసాము, చాలా సోషల్ మీడియా వెబ్సైట్స్ ఒక డేటా అనేది చోరీ అవ్వడం జరిగింది. దాంట్లోంచి వాళ్ళు మీ యొక్క ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్స్ని సేకరించుకొని మీ అకౌంట్స్ని హ్యాక్ చేయడము, మీ అకౌంట్స్ ఒకవేళ హ్యాక్ అయిన తర్వాత మీ ఫ్రెండ్స్, ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మెసేజ్ చేయడం స్టార్ట్ చేస్తారు వీళ్ళు. ఇలా మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, లేదా ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అక్కడ ఇట్లా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని స్టాక్ మార్కెట్, క్రిప్టో మనీ ఇట్లా రకరకాల స్కీమ్స్ చెప్పి వాళ్ళు దాని దగ్గర నుంచి మీ యొక్క డబ్బుల్ని దోచుకోవడం జరుగుతుంది. సో ఇట్లాంటి వాటి నుంచి జాగ్రత్తగా ఉండాలంటే ఎప్పుడు కూడా ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే అది ఒక సెబీ రిజిస్టర్డ్ ప్లాట్ఫామ్ అయి ఉండాలి. అది ఖచ్చితంగా మనం చెక్ చేసుకోవాలి. ఇంకొకటి, ఒక వెబ్సైటు లేదా ఒక యాప్ ఎవరైనా మీకు ఇస్తే అది ఫస్ట్ ప్లే స్టోర్ యాప్ ఏదైనా ఉంటే అది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి మీరు.
పెట్టుబడి మోసానికి గురైతే బాధితులు తక్షణమే నేషనల్ సైబర్ హెల్ప్లైన్ 1930 నంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచించారు. www.cybercrime.gov.in వెబ్సైట్లో సైతం ఫిర్యాదు చేయవచ్చు. చాట్లు, స్క్రీన్షాట్లు, ట్రాన్సాక్షన్ ఐడీలతో పాటు గ్రూప్ లింకులు వంటి ఆధారాలను భద్రం చేసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. మోసానికి గురయ్యామని తెలిసిన వెంటనే బ్యాంకుకు సమాచారమిచ్చి ట్రాన్సాక్షన్ను ఫ్రీజ్ చేయమని చెప్పాలి. అయితే వీటన్నింటికంటే మొట్టమొదట చేయాల్సిన పని అనుమానాస్పద ఫోన్ కాల్స్, సందేశాలకు స్పందించకపోవడమే. లేకుంటే అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా అన్నట్లవుతుంది పరిస్థితి.